ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదమూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో అవతల వాళ్ళని మెప్పించి మీ పనులన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆదాయం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఆదాయం అనేది మీకు సమృద్ధిగా ఉంటుంది. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీకు ఆదాయం సకాలంలో మీకు చేతికందుతుంది. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి పూర్తి చేసుకోవడానికి వెసులుబాటు కలుగుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీ సౌఖ్యం కూడా మీకు బాగా పెరుగుతుంది. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మీ సంబంధాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఇద్దరు కూడా ఒకే మాట మీదండి ఒకే బాటలో నడుస్తారు. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పా మీ యొక్క ప్రేమికులు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు వ్యక్తులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ వాళ్ళకి మీకు మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు మరో లెవెల్కి, మరో స్టెప్కి ముందు వేస్తారు మీ యొక్క ప్రేమ జీవితంలో అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా ఈ రోజున మీకు చాలా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల ఏంటంటే మీరు మీ వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు, మంచి లాభాలను ఆర్జించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది.
గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతుంటే ఆ అనారోగ్య సమస్య నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్య నుంచి ఖచ్చితంగా మీకు సాంత్వన లభిస్తుంది. దాంతో ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మంచి ఆత్మవిశ్వాసంతో, మంచి పట్టుదలతో చేయటం వల్ల ఆయా కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మీకు అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. మీకు అనుకూలంగా సంబంధాలు కుదరడానికి అవకాశాలు ఉంటాయి. వివాహ సంబంధాలు కుదురుతాయి. పెళ్ళిళ్ళు కుదరడానికి కుదరడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు మీరు చేస్తున్న ప్రతి పని కూడా కొంచెం మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఆమోదయోగ్యమైన ఫలితాన్ని ఇస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు ఖచ్చితంగా కూడా పట్టుదలతో, నిబద్ధతతో మీరు పనులు చేస్తారు. ఆ పనులు చేయటం వల్ల ఖచ్చితంగా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీ మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగ ప్రాంతంలో మీ గౌరవ మర్యాద పెరుగుతాయి ఎక్కువ అన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మీ వ్యాపారాన్ని సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకునే ప్రయత్నాలు మీరు ముమ్మరం చేస్తారు. వాటిలో కూడా మీరు విజయవంతమైన ఫలితాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. ఇక శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి తమ కృషికి తగిన ఫలితం వాళ్ళకి లభిస్తుంది, శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అను అనుకూలంగా ఉంటుంది. ఈ రోజంతా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు, విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలను పొందుతారు. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చదువులో వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ప్రతిభా పాటవాలను కూడా ప్రదర్శించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల వాళ్ళు విద్యలో మంచి మార్కులు సంపాదించటం, ర్యాంకులు సంపాదించటం, కాలేజీల్లో సీట్లు సంపాదించడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చదువు మీద వాళ్ళకి బాగా ఏకాగ్రత కుదురుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీ సంబంధాలు చాలా మెరుగుపడతాయి. మీ పార్ట్నర్స్తో మీ సంబంధాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దాంతో మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో నడవటం వల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ దాంపత్య జీవితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, సంతోషదాయకంగా ఉంటుంది. ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాలు కూడా మీకు పెరుగుతాయి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకు బాగా ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం, ఆదాయం బాగుండటం వల్ల మీరు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి, మరింత మరింత కృషి చేయడానికి మీ భవిష్యత్తుకు సంబంధించి జరుగుతుంది. వాటిలో కూడా మీరు మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. శివాలయంలో శివునికి దీపారాధన చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.